నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. అంతర్జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం మహర్షి ఆక్యూ కేర్ అధినేత్రి, ప్రముఖ ఆక్యూపంక్చర్ హీలర్ డాక్టర్ వనమా అర్పిత శుభాకాంక్షలు తెలిపారు. తన తోటి వైద్యులకు, సీనియర్ వైద్యులకు, సిబ్బందికి, ప్రజలందరికీ ఆమె శుభాకాంక్షలు ప్రకటించారు. సమాజంలో వైద్యుని పాత్ర చాలా కీలకమని, తన శక్తియుక్తులను ప్రయోగించి రోగి ప్రాణాలను కాపాడే ప్రత్యక్ష దైవమే డాక్టర్ అని ఆమె కితాబిచ్చారు. తమ మహర్షి ఆక్యూ కేర్ ద్వారా తల నుంచి కాలి గోటి వరకు అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నట్లు డాక్టర్ అర్పిత ప్రకటించారు. మెరుగైన ఆరోగ్యం, వైద్య సేవల కోసం తమ మహర్షి ఆక్యూ కేర్ సందర్శించాలి అని ఆమె కోరారు.
నమస్కారం అండి. నేను మీ డాక్టర్ వనమా అర్పిత, ఆక్యుపంచర్ హీలర్ని. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మీ ముందుకు వచ్చాను. అన్ని వైద్య విధానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ డాక్టర్స్ డే అండి. వైద్యుడు అనేవాడు ఎప్పుడైనా రోగికి నయం చేయాలనే చూస్తాడు, ఏ విధానమైనా సరే. వైద్యుడు ఎంత కష్టపడి వాళ్ళని బాగు చేయాలని చూస్తాడో, రోగి కూడా అంతే సహకరిస్తే వాళ్ళు 100కి 100 పాళ్ళు మంచిగా అయిపోతారు. వీళ్ళు ఎంత కష్టంతో వాళ్ళకి చేశారో వాళ్ళు కూడా అదే నమ్మకంతో వైద్యుడి దగ్గర వైద్యం తీసుకుంటే వాళ్ళు బాగుంటారు. ఏ వైద్యుడు కూడా డబ్బు పరంగా కానీ ఇలా కానీ ఆలోచించడు. వచ్చిన రోగిని బాగు చేద్దామని వాళ్ళ ఆలోచన ఉంటుంది. ఆక్యుపంక్చర్ అనేదండి ఇప్పుడిప్పుడే కొద్దిగా ప్రాముఖ్యత వస్తుంది. అన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ అక్కడ చేస్తున్నారు చాలామంది. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు దీని నుంచి అందరూ బాగా అవ్వాలని. మీ దరిదాపుల్లో మీ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఏ భయం లేకుండా చేయించుకోవచ్చు. మీరు ఒకసారి వాళ్ళని చూసి వాళ్ళతో మాట్లాడి మీకు వాళ్ళు చేసే విధానం మీద నమ్మకం అనిపిస్తే మీరు ఈ ట్రీట్మెంట్ తీసుకోండి. ఎవరైనా అదే విధంగా చేస్తారు. ఎవరు ఏ హామీ చేయరండి ఎవరికి కూడా. ఆక్యుపంక్చర్ అనేది ఇంకా ఇంకా ప్రాముఖ్యత చెందాలని నేను అనుకుంటున్నాను. ఇది చాలా సులువుగా, చాలా తేలికగా ఎంత కష్టతరమైన వ్యాధిని కూడా తగ్గించేస్తుందండి, ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సో నా ఈ మాటలు అందరూ గుర్తుపెట్టుకొని ఆక్యుపంక్చర్ విధానాన్ని ఇంకా ఇంకా ప్రమోట్ చేయాలి అని నేను ఆశిస్తున్నానండి. Thank you.
మరోసారి మీ డాక్టర్ వనమా అర్పిత ఆక్యుపంక్చర్ హీలర్, నా తోటి వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ, డాక్టర్స్కి, హీలర్స్కి, అన్ని విధానాల వారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు అండి. Thank you.